ఒక త్రిభుజం కోణాలు నైంటీ డిగ్రీస్ సిక్స్టీ డిగ్రీస్ అయితే మూడవ కోణం ఎంత? త్రిభుజం ఇది ఏ, ఇది బి, ఇది సి. ఒక కోణం నైంటీ డిగ్రీస్ ఉంది, ఇంకొక కోణం సిక్స్టీ డిగ్రీస్ ఉందంట. సొల్యూషన్, మూడు కోణాల మొత్తం మనకి ఎంత అండి? మూడు మూడు కోణాల మొత్తం వన్ ఎయిటీ డిగ్రీస్. ఇప్పుడు angle A plus angle B plus angle C is equal to ఎంత? One eighty. Angle A ఎంత ఇచ్చారు? Ninety plus angle B sixty. That implies angle C తెలియదు కాబట్టి యాంగిల్ సి ప్లస్లో యాంగిల్ సినే రాసుకుంటున్నా. ఇది వన్ ఫిఫ్టీ అవుతుంది. యాడ్ చేస్తే ninety plus sixty one, angle C is equal one eighty. Angle C is equal one eighty minus one fifty, that implies thirty. Therefore మూడో కోణం ఎంత వచ్చిందని? మూడవ కోణం థర్టీ డిగ్రీస్. మనమే చెక్ చేసుకోవాలని అనుకుంటే verification verification angle A plus angle B plus angle C is equal, ఇప్పుడు యాంగిల్ ఏ ఎంత? Ninety plus sixty plus thirty is equal one fifty.